బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ శుభదినాన సర్వాధికారి గడిచినటువంటి సెప్టెంబర్ మాసం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు. ప్రియులారా, ఎన్నో విచిత్రమైనటువంటి మేలులు, దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు మనకు కలుగజేశాడు. అందుకై మనం అందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది. ప్రియులారా, అక్టోబర్ మాసంలోనికి అడుగుపెట్టి కృపనిచ్చాడు. ప్రియులారా, మనకంటే గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరో శుభదినాన్ని చూడకుండా మరణించి మట్టికి మన్నైపోయారు. అయితే మన బలాన్ని బట్టి, మన శక్తిని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన ధనమును బట్టి, మనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి ఈ శుభదినాన్ని మనం జీవించలేదు ప్రియులారా. అయితే సర్వాధికారి సెలవిచ్చినటువంటి మాట ప్రకారం ఈ శుభదినాన దేవుడు మనల్ని దీవించి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని మనకిచ్చి 9 నెలలు ఆయన రెక్కల నీళ్ళు మనల్ని కాపాడి 10వ మాసంలోనికి మనల్ని అడుగుపెట్టి కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే ఈ దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అక్టోబర్ మాసంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానం ప్రియులారా, భూజనులందరి ఎదుట, పట్టణము ఎదుట, ప్రజల ఎదుట వారు నాకు ఇష్టమైనటువంటి పేరుగా ఉంటారు. స్తోత్ర కారణముగా మిమ్మును చూసినటువంటి వారందరూ కూడా దేవునికి స్తోత్రము చెల్లించినట్లుగా, దేవుణ్ణి ఘనపరిచినట్లుగా ఉంటారని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఘనతాస్పదముగా ఉంటారు. ఘనతకు వారు పాత్రలుగా ఉంటారు. వారు ఘనత పొందుతారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఈ శ్రేష్టమైన మాట మన జీవితాల్లో నెరవేర్చిపోతూ ఉన్నాడు ప్రియులారా. ఇక మీదట భూజనులందరి ఎదుట మీరు నాకు ఇష్టమైన వ్యక్తులని అనేకులు తెలుసుకునేటట్టుగా నేను చేయబోతున్నాను. మిమ్మును బట్టి మీరు నాకు ఘనత తెచ్చేటువంటి పాత్రలుగా ఉండేటట్టుగా నేను చేయబోతున్నానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు నాకు ఇష్టమైన జనముగాను, స్తోత్ర కారణముగాను, ఘనతాస్పదముగాను ఉంటారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంతకాలం మీరు ఇష్టం లేని వ్యక్తులుగా ఉన్నారేమో, లేక దేవునికి అవమానం తెచ్చేవారుగా ఉన్నారేమో, ఇంతకాలం మీరు ఘనత లేని వారుగా ఉన్నారేమో. అయితే ఈ శుభదినాన దేవుడు మిమ్మును దేవునికి ఇష్టలుగాను, స్తోత్ర కారణముగాను, దేవునికి ఘనత తెచ్చేటువంటి వారుగాను మీరు ఉండబోతున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 9వ వచనం కింది మాట చదువుకుందాం. నేను వారికి చేయు సకల ఉపకారములను గూర్చినటువంటి వర్తమానము జనులు విని, నేను వారికి కలుగజేయు సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నొందుచుందురు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఈ అక్టోబర్ మాసంలో మనకు చేయుచున్నటువంటి క్షేమములను బట్టి, మేలులను బట్టి, ఉపకారములను బట్టి ఈ వార్త వారికి దేవుడు క్షేమం కలుగజేశాడు, వారికి దేవుడు మేలు కలుగజేశాడు, సకలమైనటువంటి ఉపకారాలు వారు అనుభవిస్తూ ఉన్నారన్న వార్త జనులు విని భయపడుచు దిగులు నొందేటువంటి ఘనమైన కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఈ మాసంలో నీకు క్షేమములను, మేలులను, ఉపకారములను చేసి నిన్ను చూసిన వారు, నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులందరూ కూడా ఆశ్చర్యపోయి భయపడి దిగులు పొందేటువంటి కార్యములు దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాట ప్రకారం భక్తుడైనటువంటి పేతురు దగ్గరికి అననీయ సప్పీరా వచ్చినప్పుడు పరిశుద్ధాత్మను మీరు ఎందుకు మోసపుచ్చుతూ ఉన్నారని వారిని గద్దించగానే అననీయ చనిపోయాడు. తర్వాత సప్పీరా కూడా రెండవసారి వచ్చి ఆమె కూడా చనిపోయింది. ఈ వార్త జనులు విని భయపడుచు దిగులు నొందినట్లు వ్రాయబడింది. భయపడి వణికిపోతూ ఉన్నారు. భక్తుడైనటువంటి పేతురు ద్వారా దేవుడు జరిగించినటువంటి కార్యాన్ని బట్టి వారందరూ భయపడి వణికిపోతూ ఉన్నారంట ప్రియులారా. అలాగే ఐగుప్తు దేశంలో యోసేపు బ్రతికి ఉన్నాడని, ఆయన ఏలికగా ఉన్నాడన్న వార్త, ఆయన మాట లేకుండా ఐగుప్తు దేశంలో ఏమీ జరగట్లేదన్న వార్త తన సహోదరులు విని భయపడి వణుకుతూ ఉన్నారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యోసేపు జీవితంలో చేసిన ఉపకారములను, తర్వాత క్షేమములను, మేలులన్నిటిని బట్టి ఈ వార్త, ఈ వర్తమానం సహోదరులు విని, తండ్రి ఇంటి వారు విని, ఐగుప్తు దేశంలో ఉన్న వారందరూ విని భయపడి వణుకుతూ ఉన్నారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాది దేవుడు జనులను వణికించేటువంటి కార్యము మన ద్వారా చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే అయినటువంటి దావీదు మిగులా భక్తి కలిగిన వాడై, మిగులా మంచి ప్రవర్తన కలిగి, మిగులా ప్రార్థనాపరుడై, మిగులా సత్ప్రవర్తన కలిగి ఆయన జీవించడం చేత సౌలు చేయించినటువంటి ఆ కుట్రలు, కుతంత్రాలు, దావీదును చంపాలన్నటువంటి దురాలోచనలు ఇవన్నీ కూడా ఆయన ఒకసారి జ్ఞాపకం చేసుకొని దావీదును దేవుడు దీవించే విధానము, ఆయన ప్రార్థన, ఆయన నీతిగల ప్రవర్తన, న్యాయమైన ప్రవర్తన చూసినప్పుడు, దేవుడు ఆయన జీవితంలో చేస్తున్నటువంటి సమస్త ఉపకారాలన్నీ చూసినప్పుడు సౌలు రాజైనప్పటికీ భయపడి దిగులు పడినట్టుగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన జీవితంలో ఈ మాసంలో దేవుడు చేయబోతున్నటువంటి కార్యాలు, భక్తుడైన పేతురుకు అనేకులు భయపడినట్లుగా, భక్తుడైనటువంటి యోసేపునకు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి రాజులు, అధికారులు, ప్రధానులు, తన సహోదరులు, తన ఇంటి వారు కూడా భయపడి దిగులు పడినట్లుగా, అలాగే భక్తుడైనటువంటి దావీదు పక్షముగా దేవుడున్నాడన్న వార్త విని భయపడి వణికినట్లుగా, అలాగే భక్తుడైనటువంటి నెహెమ్యా యెరూషలేముకు వచ్చాడన్న వార్త విన్నప్పుడు టోబియా సన్బల్లట్టు కూడా ఇశ్రాయేలీయులకు క్షేమం కలుగు చేయు ఒకడు వచ్చాడన్న వార్త విని వారు భయపడి దిగులు పడినట్లు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగా. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాలను ఈ అక్టోబర్ మాసంలో అనేకులకు ఉపకారముగా ఉండునట్లుగా, క్షేమం కలుగు చేయవారంగా ఉండునట్లుగా, అనేకులకు మేలుకరంగా మనం ఉండునట్లుగా దేవుడే మన జీవితంలో ఆయన చేయి చాపి మన పేరు ఆయనకి ఇష్టముగాను మనము ఘనతాస్పదముగాను ఉండునట్లుగా దేవుడు సకలమైనటువంటి ఉపకారాలు మన జీవితాల్లో చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, సమస్తమైనటువంటి క్షేమముల చేత నింపబోతూ ఉన్నాడు. సమస్తమైనటువంటి మేలుల చేత మనల్ని తృప్తిపరిచి అలనాడు భక్తుడైన పేతురును హెచ్చించి ఆశీర్వదించిన దేవుడు, ఘనులుగా చేసిన దేవుడు, యోసేపును ఘనులుగా చేసినటువంటి దేవుడు, భక్తుడైనటువంటి దావీదును ఘనులుగా చేసినటువంటి దేవుడు మన జీవితాల్లో కూడా ఎట్టి ఘనకార్యములు చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, నీ వార్త విని నీ ఇంట్లో జరిగిన కార్యం, నీ ఫ్యామిలీలో జరిగినటువంటి కార్యం, నీ సంఘంలో జరిగినటువంటి కార్యం, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసినటువంటి ఉపకారాలు, క్షేమములు, మేలులు జ్ఞాపకం చేసుకొని జనులందరూ కూడా దిగులు పడి భయము చెందినట్లుగా దేవుడు అట్టి మహిమ కార్యములు, శ్రేష్టమైన కార్యములు, గంభీరమైనటువంటి కార్యములు దేవుడు చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని యొక్క ఉపకారములను, దేవుడు కలుగు చేయు సమస్తమైనటువంటి క్షేమములను, సమస్తమైనటువంటి మేలులను పొందుకొని దేవునికి ఇష్టలమై దేవునికి ఘనత తెచ్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ అక్టోబర్ మాసంలో దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. మీరు ఇచ్చిన మాట ప్రకారం యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 9వ వచనం మాట ప్రకారం భూజనులందరి ఎదుట మీరు నాకు ఇష్టలుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురని మీరు సెలవిచ్చారు. మీ స్తోత్రాలు. అక్టోబర్ మాసంలో మమ్మల్ని అందరినీ కూడా మీకు ఇష్టలుగా స్తోత్ర కారణముగా ఘనతాస్పదలుగా చేసినందుకే మనం స్తుతిస్తూ ఉన్నాను. మీకు స్తోత్రాలు. మీ లేఖనంలో సెలవిచ్చినట్లుగా మా జీవితాల్లో మీరు చేయబోతున్న ఉపకారములన్నిటిని బట్టి తండ్రి, క్షేమములను బట్టి, మేలును బట్టి తండ్రి, ఈ వార్త జనులు విని భయపడి దిగులు నొందుదురని మీరు మాట్లాడారు. కోట్లాది వందనాలు. మా జీవితాల్లో తండ్రి మీరు అనేకమైనటువంటి ఉపకారములు, క్షేమములు, మేలులు మీరు చేయబోతున్నందుకే మేము స్తుతిస్తున్నాను. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచి ఇక మీదట మీ బిడ్డలు తండ్రి మీరు చేయు సకలమైన ఉపకారములు అనుభవించుదురుగాక, క్షేమములు అనుభవించుదురుగాక, సమస్త మేలులను మీ బిడ్డలు అనుభవించుదురుగాక, వారి జీవితాల్లో అద్భుతములు ఆశ్చర్య కార్యములు అనుభవించుదురుగాక. భక్తుడైన పేతురుని ఎలాగున మీరు తండ్రి హెచ్చించి ఆయన నోటి వాక్కు ద్వారా అనేకుల జీవితాల్లో భయం పుట్టించారు. భక్తుడైనటువంటి యోసేపు జీవితంలో సమస్తమైన మేలులు ఉపకారములు చేసి అనేకులు తండ్రి యోసేపు యొక్క మాట విన్నప్పుడు ఎలాగూ భయం చెంది దిగులు పడ్డారు. అలాగూ భక్తుడైనటువంటి తండ్రి నెహెమ్యా తండ్రి ఇశ్రాయేలులకు క్షేమం కలుగు చేసేవాడు వచ్చాడన్న వార్త విని టోబియా సన్బల్లటు భయపడి దిగులు పడ్డారు. తండ్రి పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాలకు మీ బిడ్డల జీవితం కూడా తండ్రి అనేకులకు తండ్రి భయమును పుట్టించేటువంటి శ్రేష్టమైనటువంటి జీవితాలు మీ బిడ్డలకు ప్రసాదించబోతున్నందుకు వారి జీవితాలు మీరు చేయబోతున్నటువంటి క్షేమములు, ఉపకారములు, మేలులన్నింటిని బట్టి కీర్తిస్తూ కనపరుస్తూ మీ బిడ్డల్ని ఘనులుగా మీరు చేయబోతున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నా తండ్రి ఈ దిన దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి వారికున్న వ్యాధులు, బాధలు, బలహీనతలన్నీ తొలగించమని ప్రార్థిస్తూ ఇక మీదట మీ బిడ్డలు తండ్రి విద్యలో, బుద్ధిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, బిజినెస్లో, సంతానములో, వివాహములో తండ్రి అన్ని విషయంలో మీ బిడ్డలను ఆశీర్వదించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందినందుకే స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.